సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కథ మేదరి పిల్ల. మూల రచన ఫ్రెంచ్ రచయిత Guy de Maupassant. A strange fancy అనే ఆంగ్ల శీర్షికతో ఉన్న కథను అనువాదం చేసిన వారు శాస్త్రి మరియు జగన్మోహన్. ఈ కథ విశ్వసాహిత్యమాల పుస్తకం నుండి సేకరించటమైనది. విశ్వసాహిత్యమాల అనే పుస్తకాలను ప్రచురించిన వారు మహీధర జగన్మోహన్, రాజమండ్రి. మిత్రులారా, ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. కథ పూర్తిగా వినండి. నిష్కల్మషమైన ప్రేమ ఎలా ఉంటుందో మీరే తెలుసుకుంటారు. A strange fancy, మేదరి పిల్ల. మార్క్విస్ డి బెట్రాక్ చేస్తున్న విందు ముగింపుకి వచ్చింది. వాళ్ళు కూర్చున్న గదిలో దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. టేబుల్ మీద అందమైన పువ్వులు గాజు తొట్లలో అలంకరించబడి ఉన్నాయి. టేబుల్ చుట్టూ పదకొండుగురు ఆటగాళ్ళు, ఎనమండుగురు యువతులు, ఓ డాక్టరు కూర్చుని ఉన్నారు. సంభాషణంతా ప్రేమ మీద సాగుతుంది. ఒకే వ్యక్తి హృదయపూర్వకంగా చాలాసార్లు ప్రేమించగలడా అన్న సమస్య మీద వాగ్వాదం మంచి జోరుగా సాగుతుంది. ఒక్కసారి మాత్రమే నిజంగా ప్రేమించగలిగిన వాళ్ళ ఉదాహరణలు, చాలాసార్లు హృదయం అంతటితోటి కూడా ప్రేమించిన వాళ్ళ ఉదాహరణలు దొర్లిపోతున్నాయి. ఆఖరికి మగాళ్ళంతా ఓ నిశ్చయానికి వచ్చారు. ఒకే మనిషి చాలాసార్లు ప్రేమకు లోబడవచ్చునని, ఆ ప్రేమ సాఫల్యం పొందకపోతే చనిపోవటానికి కూడా సావకాశాలున్నాయని. ఆ అభిప్రాయం తృణీకరించలేకపోయినా యువతులంతా ఇంకో అభిప్రాయానికి వచ్చారు. నిజమైన ప్రేమ వ్యక్తి జీవితంలో ఒక్కసారే అనుభవించగలమని, ఆ ప్రేమ మెరుపులా మెరిసి వాళ్ళ గుండెల్ని కాల్చి నరాల్ని వేడెక్కించి వాళ్ళ హృదయాల్ని తనలో లీనం చేసేసుకుంటుందని, ఆ హృదయాలు ఇంకే విధంగానూ బలీయమైన మోహాలకి కూడా చెలించవని నిశ్చయించారు. చాలా ప్రేమ సంబంధాల్లో అనుభవం ఉన్న మార్క్విస్ మాత్రం ఆడవాళ్లపై అభిప్రాయాల్ని ఒప్పుకోలేదు. ఆ వివాదాన్ని వాళ్ళంతా కలిసి డాక్టర్ గారి ముందుంచారు. ఆయన నిశ్చయాన్ని వాళ్ళు అంగీకరించడానికి నిశ్చయించారు. కానైతే ఆయనకి మాత్రం నిశ్చితాభిప్రాయాలు లేవు.
మార్క్విస్ చెప్పినట్లు అది తత్వాలను బట్టి ఉంటుంది. కానీ నాకు విషయం మాత్రం గుర్తుంది. ఒక వ్యక్తి యాభై ఐదు సంవత్సరాలు ఒక్క నిమిషమైనా విడవకుండా ప్రేమించి ఆ ప్రేమతోటే చచ్చిపోయింది అన్నాడు డాక్టర్. యువతులంతా ఉత్సాహంతో చప్పట్లు కొట్టారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. అట్లా ప్రేమింపబట్టం ఎంత ఆనందంగా ఉంది. ఆ ప్రేమ ఎంత సౌందర్యమైనదో. అటువంటి ప్రేమని ఒక హృదయంలో రేపగలిగిన ఆ మనిషంత ధన్యుడో కదా అన్నారు యువతులంతా. డాక్టరు నవ్వాడు. మీరు చెప్పింది ఒక విషయంలో మాత్రం నిజం అమ్మాయిలు. అతడెవరో తెలుసా? చోకెట్. మన ఊళ్ళో రసాయన ద్రవ్యాలు అమ్మేవాడు. ఆడమనిషి ఎవరో తెలుసా? అతన్ని చూడటానికి ప్రతి సంవత్సరం ఈ ఊరు వస్తుండేదే ఆ మేదరి ఆమె. యువతల ఉత్సాహమంతా ఒక్కసారి చప్పగా చల్లారిపోయింది. వాళ్ళ ముఖాల మీద విసుగు కనిపిస్తుంది. ప్రేమ, త్యాగం మొదలైన ఉన్నతానుభవాలు, భావాలు ఒక్క ఉన్నత కులీనులకే తప్ప ఇంకెవరికీ ఉండవని కాబోలు వాళ్ళ నమ్మకం. డాక్టరు తన కథ చెప్పటం మొదలెట్టాడు. మూడు నెలల క్రితం ఆ ముసలి మేదరి దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. ఆమె చనిపోయేందుకు సిద్ధంగా ఉంది. ఆ క్రితం రోజునే ఆమెకి గృహంగా కూడా ఉపయోగించే ఆ బండిలో వచ్చింది ఊరు. ఆమె నల్లటి పెద్ద కుక్కలు రెండూ కూడా ఆమెతోనే ఉన్నాయి. పురోహితుడు ఆమె కోసం దేవుని ప్రార్థిస్తూ అక్కడే ఉన్నాడు. ఆమె మా ఇద్దరిని తన ఆస్తికి ట్రస్టీలుగా విల్లులో నియమించింది. అప్పుడే తన చరిత్ర కూడా చెప్పింది. అటువంటి త్యాగపూరితము సామాన్యము అయిన కథను నేనెప్పుడూ వినలేదు. ఆమె తల్లి తండ్రి కూడా మేదరి వృత్తిలోనే జీవిస్తూ ఉండేవారు. ఆమె ఎప్పుడూ సరి అయిన ఇంట్లో నివాసం అంటే ఏమిటో ఎరగదు. చినిగిపోయిన గుడ్డలతో మురికిగా తల్లిదండ్రుల వెంట ఊరూరా తిరిగేది. వాళ్ళు ఊరు బయట బండి ఆపి గుర్రాన్ని మేతకి వదిలేసేవారు. కుక్క ఆ ప్రక్కనే ఎక్కడో నిద్రపోయేది. ఆ పిల్ల కూడా ఏ చెట్టు నీడనో మకాం చేసేది. తల్లిదండ్రులతో వాళ్ళ చిన్న గుడిసెలో సంభాషణలు, ఆదరణలు ఏం ఉండేవి కావు. ఇద్దరిలో ఎవరో ఒకరు ఊళ్ళోకి పోయి పేము పని చేస్తామండి, పేము పని అంటూ కేకేస్తూ పాత పేము కుర్చీలు, ఉయ్యాలలు వగైరా పోగు చేసుకొచ్చి ఎదురెదురుగా కూర్చుని బాగు చేసేవారు. ఆ చిన్నపిల్ల ఎక్కడికైనా కాస్త దూరంగా పోయినా, ఊళ్ళో పిల్లలతో ఎవరితోనైనా మాట్లాడినా ఇలారా దొంగ వెధవ అంటూ తండ్రి గదమాయింపు వినపడేది. అవి మాత్రమే ఆ చిన్నపిల్ల విన్న ఆదరణ వాక్యాలు.
కొంచెం పెద్దదవగానే ఊళ్ళోకి పోయి కుర్చీలు వగైరాలు పోగేసుకొచ్చేది. అలా తిరగటంలో ఊళ్ళో పిల్లల్ని కొంచెం పలకరించేది. కానీ ఇప్పుడు గదమాయించేది ఆ పిల్లల తల్లిదండ్రులు మాత్రమే. ఇలారా వెధవా, ఇంకెప్పుడైనా ఆ దేశదిమ్మరితో మాట్లాడి చూడు అనేవారా పిల్లల తల్లిదండ్రులు. చిన్న చిన్న పిల్లలు ఆమెను సాధారణంగా రాళ్ళు చిక్కొట్టేవారు. కానీ దయగల తల్లులు ఎవరైనా కానీ అర్తన ఇస్తే జాగ్రత్తగా దాచుకునేది ఆ మేదర పిల్ల. ఆ పిల్లకు పదకొండేళ్లప్పుడా కుటుంబం ఈ ప్రాంతాలకు వచ్చింది. గుడిసె వెనకాల ఎవ్వరో కుర్రాడు తన అనాకాసు దొంగిలించాడని చోకెట్ ఏడుస్తుంటే చూసిందా మేదర పిల్ల. ఆ పిల్లకి చాలా ఆశ్చర్యం వేసింది ఈ నాగరికుడి కన్నీళ్లు చూసి. పాపం ఆ చిన్నపిల్ల పట్నంలో పిల్లలంతా ఎప్పుడూ ఆడుకుంటూ సంతోషంగా ఉంటారనుకునేది. సంకోచిస్తూనే అతని దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసుకుని తన దగ్గరున్న పదణాలు కూడా వాడి చేతుల్లో పోసింది. చోకెట్ మాట్లాడకుండా కళ్ళు తుడిచేసుకుని ఆ డబ్బులు జేబులో వేసుకున్నాడు. అప్పటి సంతోషం పట్టలేక ఆ పిల్లవాడికి చిన్న ముద్దు కూడా ఇచ్చింది. వాడు ఆ డబ్బులు లెక్కెట్టుకోవడంలో పడి ఏం అభ్యంతరం పెట్టలేదు. అది చూసి ఆ పిల్ల చేతులు వాని మెడని చుట్టేసి గట్టిగా గబగబా ముద్దులెట్టుకుని పారిపోయింది. ఆ అమ్మాయి ఉద్దేశం ఏమిటంటారు? వాళ్ళిద్దరికూ ఉన్న సంబంధం ఏమిటి? తను దాచుకున్న డబ్బంతా వాడికిచ్చేసిందనా, లేకపోతే మొదటి ముద్దు వాడికిచ్చిందనా? ఇటువంటివన్నీ పెద్దలకు ఎలాగో చిన్నలకి కూడా అలాగే అకారణ జనితాలు. నెలల తరబడి ఆ అబ్బాయిని గురించి గుడిసె వెనకాల వాడేడవటం తలుచుకుంటూ ఉండేది. మళ్ళీ చూద్దామనే ఆశతో తనకిచ్చిన డబ్బుల్లోవి దాచి తండ్రి దగ్గర కొద్దిగా చాటుమాటువి తీసి కొంత కూడబెట్టింది. మళ్ళీ ఈసారి ఆ ఊరు వచ్చేటప్పటికి రెండు రూపాయలు జాగ్రత్త చేసింది. తన తండ్రి షాపులో రంగురంగుల సీసాలను చూస్తున్న ఆ కుర్రాడొక్కసారి కనిపించాడు. ఆ రంగుల సీసాలని, ఆ షాపు అందాన్ని చూసి ఆ కుర్రాడిని మరీ ప్రేమించింది. వాడి ముఖం మాత్రం ఆ పిల్ల మర్చిపోలేదు. తరువాత సంవత్సరం ఆ ఊరు వచ్చినప్పుడు స్కూల్ పిల్లలతో కలిసి వస్తున్న వాణ్ణి స్కూల్ వెనకాల దొరకబుచ్చుకుని మెడకి చేతులు చుట్టేసి గట్టిగా ముద్దెట్టుకుంది. వాడు హడలిపోయి ఏడుపు మొహం పెట్టేటప్పటికి వాడిని ఊరుకోబెట్టడానికి తను కూడబెట్టిన మూడు రూపాయల ఆరణాలు వాడి చేతుల్లో పోసింది. వాడు ఆ డబ్బుచ్చుకుని ఆ పిల్లని ఇష్టం వచ్చినట్టు ముద్దెట్టుకొని ఇచ్చాడు.
ఆ తరువాత నాలుగు సంవత్సరాల దాకా కూడా కూడబెట్టిన డబ్బంతా ఇస్తుండటం, కావలసినంతసేపు ముద్దులెట్టుకోవటం ఇలా జరుగుతుండేది. ఓసారి మూడు పావలాలు, ఇంకోసారి రెండు రూపాయలు, ఇంకోసారి ఆరణాలన్నర. అప్పుడు ఆమె ఏడ్చింది కూడా, ఇంత తక్కువ ఇస్తున్నానని. ఆఖరుసారి ఐదు రూపాయలు. అది చూసి వాడు ఆనందంతో మైమరిచాడు. ఆమె ఆలోచనల్ని మనసుని వాడే ఎప్పుడూ ఆక్రమించి కూర్చునేవాడు. వాడికి కూడా ఇది అలవాటైంది. దీన్ని చూడగానే పరిగెత్తుకుని వస్తుంటే ఈమె హృదయం ఆనందంతో గంతులేసేది. తరువాత వాడు కనబడలేదు. జాగ్రత్తగా బోగట్టా చేసి హై స్కూల్కి వెళ్ళాడని తెలుసుకుంది. చాలా నేర్పుతోటి తమ ప్రయాణాల్ని మార్చి సెలవులకు ఆ ఊరు వచ్చేలా తల్లిదండ్రుల్ని ఒప్పించింది. ఆ ప్రయత్నంలో ఓ సంవత్సరం గడిచిపోయింది. ఆ విధంగా అతను కనపడి రెండేళ్లు దాటిపోయింది. అతన్ని చూస్తే ఈమె గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. బాగా పొడుగయ్యాడు. ఆ బంగారు బత్తాల కోటులో చాలా బాగున్నాడు. వాడు ఈమెను చూడనట్టు నటించి ముఖం పక్కకు తిప్పుకుని వెళ్ళిపోయాడు. దాంతో ఆమె రెండు రోజులు ఏడ్చింది. ఎప్పుడూ అంతం కాని ఆమె బాధల కదే మొదలు. ప్రతి సంవత్సరము వచ్చేది. వీధిలో అతడు కనపడ్డప్పుడు పలకరించడానికి ధైర్యం చేసేది కాదు. అతడీమె నెరగనట్టే పోయేవాడు. అదామె హృదయాన్ని రంపపు కోతలా బాధ పెట్టేది. డాక్టర్ గారు, ఆమె నాతో అంది, అతడొక్కడే నా చూపుల్లో బ్రతికి ఉన్న పురుషుడు. మిగతా వాళ్ళు జీవిస్తున్నారో లేదో కూడా నాకు తెలియదు. ఆమె తల్లిదండ్రులు చనిపోయాక ఆ వృత్తే సాగిస్తూ ఉండేది. ఇప్పుడు రెండు కుక్కల్ని పెంచటం మొదలెడింది. ఆ కుక్కలు రెండు చాలా భయంకరంగా ఉండి ఆమెని రక్షిస్తూ ఉండేవి. ఒకనాడు ఆ ఊరు వచ్చినప్పుడు చోకెట్ భుజం మీద ఆనుకుని వాళ్ళింట్లోకి ఎడుతున్న ఒక యువతిని చూసింది. చోకెట్కి పెళ్ళి అయ్యింది. ఆ సాయంకాలమే టౌన్ హాలు ప్రక్కనున్న చెరువులో దూకింది చనిపోవడానికి. కానీ ఆ పక్కగా పోతున్న వాడెవడో ఈమెని బయటికి తీసి చోకెట్ దగ్గరకు తీసుకొచ్చాడు ప్రథమ చికిత్స కోసం. అతడు ఈమె ఏమీ గుర్తించినట్టుగానే ఆ పిల్ల గుడ్డలు తీసేసి ఊపిరి వచ్చే ఉపాయం చేసి ఆమెకి తెలివి వచ్చాక, నీకేం మతిపోయిందా ఏమిటి చెరులో ఉరకటానికి అన్నాడు. అదే చాలు ఆమె జీవితానికి. అతడు ఆమెతో మాట్లాడాడు. ఆ ఆలోచనే ఆమెని చాలా కాలం వరకు సంతోషంగా ఉంచింది. తనకు చేసిన ఉపకారానికి డబ్బు తీసుకోమని ఎంత ఒత్తిడి చేసినా అతడేం పుచ్చుకోలేదు. ఆ విధంగా ఆమె జీవితం గడిచిపోతుంది. ఆమె కుర్చీలు బాగు చేస్తున్నప్పుడు కూడా అతన్ని గురించే ఆలోచిస్తూ ఉండేది. ప్రతి సంవత్సరం ఆ గాజు తలుపుల్లోంచి అతన్ని చూస్తుండేది.
ఏవో చిన్న చిన్న చిట్కాలు కొంటూ అతనితో మాట్లాడుతూ చిన్నప్పటి రోజుల్లోలాగే ఆనందిస్తుండేది. ఆమె మొన్నే మూడు నెలల క్రితం చనిపోయింది. తన విచారకర జీవితగాథంతా చెప్పాక తనకున్నది చోకెట్కే ఇవ్వమంది. ఆమె జీవితమంతా అతని కోసమే పనిచేసింది. భోజనం కూడా ఒక్కొక్కసారి మానేసి అతని కోసం కూడబెట్టేది. ఆమె నా చేతికి రెండు వేల మూడు వందల ఇరవై ఏడు రూపాయలు ఇచ్చింది. ఆ పైనున్న ఇరవై ఏడు రూపాయలు సమాధి ఖర్చులకి పురోహితుడికి ఇచ్చాను. మిగతా ఇరవై మూడు వందలు ఆమె చనిపోగానే నేను తీసుకుని వెళ్ళిపోయాను. ఆ మర్నాడే చోకెట్ని చూడటానికి వెళ్ళాను. జీవితంలో సుఖపడ్డ వాళ్ళందరిలాగే ఆనందంగా భోంచేస్తూ భార్యాభర్త ఎదురెదురుగా కుర్చీలో కూర్చుని ఉన్నారు. నన్ను ఆహ్వానించి నాకు కూడా పానీయం ఇచ్చారు. గద్గదికంగా ఉన్న గొంతుకతో ఆమె కథ మొదలెట్టాను, వాళ్ళ హృదయాల్ని కరిగిద్దామనే ఆశతో. దేశాలు తిరిగే ఆ మేదరి తన్ను ప్రేమించిందనగానే అదిరిపడి లేచాడు చోకెట్ కోపంతో. ఆమె తన నుంచి గౌరవం, మర్యాద, తన కులీనత, నాగరికత దొంగిలించేసినట్టు భావించాడు అనుకుంటాను. అతని భార్య కూడా విసుగుతో ఏం మాట్లాడలేకపోయింది. ఆ ముసలి ముష్టిదా, ఆ ముసలి ముష్టిదా అని మాత్రం పరధ్యానంగా అన్నట్లు అంది. చోకెట్ కోపంతో బల్ల మీద గుద్దుతూ, డాక్టర్ గారు, అటువంటి సంగతి ఎప్పుడైనా విన్నారా మీరు? వెధవ పని చేసింది. అది బతికుండగా కనుక నాకు తెలిస్తే వెధవముండని జైలుకు పంపించేవాడిని. అప్పుడు దాని ప్రేమ ఏమిటో తెలిసేది. నేను చేద్దామనుకున్న దాని ఫలితం చూసి నిర్ఘాంతపోయాను. కానీ నా విధి నేను నెరవేర్చాలిగా మళ్ళీ అన్నాను. ఆమె జీవితంలో కూడబెట్టిన ఇరవై మూడు వందలు మీకు ఇమ్మంది. కానీ ఆమె కథ మీకు అసహ్యంగా ఉంది కనుక ఆ డబ్బు బేదలకే పంచిపెడితే మంచిదేమో. నోట మాట లేకుండా వాళ్ళిద్దరూ నాకేసి తేరిపార చూశారు. అనేక దేశాల వెండి బంగారు నాణేలతో ఉన్న సంచి వాళ్ళ ముందు కుమ్మరించేను. ఏం చేయటానికి నిశ్చయించారు అన్నాను. ఆయన భార్య ముందు మాట్లాడింది. అది దాని కడపటి కోరిక కనుక తిరస్కరించడం ఎట్లా అంది. ఆ సొమ్ము పిల్లల కోసమే ఖర్చు పెడతాము అన్నాడు అతడు సిగ్గు లేకుండానే. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అన్నాను నేను అసహ్యంతో. సరే, అది మిమ్మల్ని కోరింది కనుక మేం పుచ్చుకుని మంచి కార్యాలకే వినియోగిస్తాం అన్నాడు. నేను డబ్బు ఇచ్చేసి వెళ్ళిపోయాను. మర్నాడు చోకెట్ కనిపించి, అది వదిలేసిపోయిన బండి మీరేం చేద్దామనుకుంటున్నారు అన్నాడు.
కావలిస్తే తీసుకోండి అన్నాను. అబ్బే, దొడ్లో షెడ్డు కింద బాగా ఉంటుందేమోనని అన్నాడు. ఆవిడ ఓ ముసలి గుర్రం, రెండు కుక్కలు కూడా వదిలేసింది. మీకు కావాలా ఏమిటి అన్నాను. కాసేపు ఆలోచించి, అబ్బే వద్దు, అవి నాకెందుకు పనికొస్తాయి, వాటిని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అన్నాడు. సిగ్గులేని నవ్వోటి నవ్వి వెళ్ళిపోయాడు. ఆ కుక్కల్ని నేను పెంచుతున్నాను. పురోహితుడు తన పెద్ద దొడ్డిలో గుర్రాన్ని మేపుతున్నాడు. చోకెట్ ఆ బండిని షెడ్డుగా మార్చాడు. ఆమె ఇచ్చిన డబ్బుతో రైల్వే కంపెనీలో షేర్లు కొన్నాడు. అదొక్కటే నే చూసిన విన్న స్వచ్ఛమైన ప్రేమ వృత్తాంతము అని డాక్టర్ తన కథ పూర్తి చేసేసి నిశ్శబ్దంలో మునిగిపోయాడు. యువతులంతా కన్నీళ్లతో నిట్టూర్చారు. వారిలో ఒక ఆమె అంది, మావాదమే నెగ్గింది, నిజంగా ప్రేమించగలది స్త్రీ మాత్రమే. మేదరి పిల్ల, Guy Due Mopassant, ఫ్రెంచి రచయిత. కథకు ఆంగ్ల అనువాదం విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రపంచ సాహిత్యాన్ని మీకు పరిచయం చేయటానికి అనేక కథలతో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వివిధ దేశాల, ప్రాంతాల, కాలాల కథల్ని తప్పకుండా వినండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీరు విన్న అతి మంచి ప్రేమ కథను కూడా ఉదహరించండి. మరలా ఒక మంచి కథతో త్వరలోనే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.